Welcome back to Teluguammayivlogs. ఈరోజు నేను కొబ్బరి నూజు తయారు చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ 2 కొబ్బరికాయల్ని తురుములా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. దీని తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యి అంతా కూడా మంచిగా హీట్ అవ్వాలి. నెయ్యి ఇలా హీట్ అయిపోయిన తర్వాత ముందుగానే తురుము పెట్టుకున్న కొబ్బరి తురుముని ఇందులో వేసుకున్నాను. కొబ్బరి తురుము అంతా కూడా ఇందులో వేసుకున్నాక బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుతూనే ఉండాలి. కలపకుండా అలా వదిలేస్తే కిందంతా మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకని కలుపుతూనే ఉండాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నా ఛానల్ని అందరూ చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్లో ఫుడ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇలా కొబ్బరి తురుము అంతా కూడా బ్రౌన్గా అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక దీన్ని మొత్తం కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి నన్ను. ఇలా కొబ్బరి తురుము అంతా కూడా ప్లేట్లోకి తీసుకున్నాక ఇదే ప్యాన్లో వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక ఒక 100 గ్రామ్స్ వరకు బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసిన తర్వాత ఇందులోనే తీగపాకం రావడం కోసం అని చెప్పి ఒక 3 టీ స్పూన్స్ చక్కెర వేసుకున్నాను. ఇదంతా కూడా తీగపాకం వచ్చే వరకు కూడా మరగనివ్వాలి. ఈ ఛానల్ నేను స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే నాకు ఒక ఇన్కమ్ సోర్స్లా ఉంటుందని చెప్పి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మనీ ఎర్న్ చేసుకోవడానికి యూట్యూబ్ కన్నా మంచి ప్లాట్ఫామ్ ఇంకొకటి లేదు. అందుకని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేశాక నాకు ఏమనిపించిందంటే యూట్యూబ్ నా ఛానల్ కనుక మంచిగా సక్సెస్ అవి మనీ ఏమైనా వస్తే కనుక ఆ మనీలో కొంతవరకు కూడా నేను చదువుకునే పిల్లలకి సహాయం చేద్దాం అనుకుంటున్నా. దానికోసమే నేను డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నా వీడియో కొంతమంది చూస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి పర్లా ఒక విధంగా మంచిగానే చూస్తున్నారు. ఇది ఇంకా మంచిగా సక్సెస్ అవుతుంది అనుకుంటున్నా. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మెయిన్ ఇలాంటి ఎన్నో వీడియోస్ నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. నేను బెల్లం అంతా ఇలా కరిగిపోయిన తర్వాత తీగ పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇలా గరిటెతో అన్నప్పుడు ఆ పాకం తీగలా కిందకి జారాలన్నమాట. నాకైతే పాకం అయితే మంచిగా వచ్చింది. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఆ కొబ్బరి తురుము అంతా కూడా ఈ పాకంలో వేసేసుకున్నాను. ఇదంతా కూడా కొంచెం బాగా డ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేశాను. కలుపుకుంటూ ఉండాలి. ఇదైతే కొంచెం బాగా డ్రై అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దీన్ని ఒక 5 మినిట్స్ వరకు చల్లగా అయ్యేదాకా వదిలేసాను. 5 మినిట్స్ తర్వాత దీన్ని ఒక చేతికి నెయ్యి అప్లై చేసుకుని మంచిగా ఉండల కింద చుట్టేసుకోవడమే. కొబ్బరి నూజు రెడీ అయిపోయింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆంధ్ర సైడ్ దీన్ని కొబ్బరి నూజు అంటారు. మీ ఏరియాస్లో దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.